కుంభరాశి వారికి 19 సెప్టెంబర్ 19, 20, 21, 22 ఈ 4 రోజులు మీ జీవితానికి కొత్త వెలుగులు నింపబోతున్నాయి. ఈ సమయంలో మీకు అందబోయే శుభవార్తలు, మంచి అవకాశాలు మీ మనసుకు ఆరటనిస్తాయి. ఈ రోజులు కేవలం అదృష్టాన్ని మాత్రమే కాదు, మీ భవిష్యత్తుకు దారిని చూపించే సమయాన్ని కూడా అందిస్తాయి. ఈ 4 రోజుల్లో ఏ శుభవార్తలు మీరు వినబోతున్నారు? ఏ సందర్భాల్లో మీకెదురయ్యే ఆనందకర పరిణామాలు ఉంటాయి? జీవితాన్ని మరింత మెరుగుపరచడానికి చేయాల్సిన చిన్న చిన్న మార్పులు ఏమిటి? ఏ పనులు దూరంగా ఉంచితే మీకు రక్షణ కలుగుతుంది? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఎదురయ్యే మార్పులు, ఆశీర్వాదాలు, శుభవార్తలు అన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. మీ రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి సిద్ధం అవ్వండి. శ్రద్ధగా, ఏకాగ్రతగా వినండి. ఈ 4 రోజుల్లో మీపై ఎలాంటి అదృష్టం వరించబోతుందో ఇప్పుడు తెలుసుకోండి. ప్రత్యేక దైవానుగ్రహం ఈ కాలంలో మీకు స్ఫూర్తిగా, రక్షకంగా ప్రకాశిస్తుంది. అసలు ఇది కొత్తది కాదు. ఇప్పటివరకు కనిపించకుండా భగవంతుడు మీకు రెప్పలా ఉండి రక్షిస్తూ వచ్చాడు. ఎన్నో విధమైన ప్రమాదాల నుంచి, అడ్డంకుల నుంచి ఆయన మీను కాపాడుతూ ఉన్నాడు. గ్రహాల అనుకూలత లేకపోయినా మీలో ఉన్న చిత్తశుద్ధి, నిబద్ధ భక్తి నేడు మీకు నిలకడగానే పనిచేస్తుంది. మీలోని ఆ ఆధ్యాత్మిక బలం అదే మీకు ఇంతకు ముందు ఉన్న సమస్యలన్నింటిని తట్టుకుని నిలబడటానికి కారణమై ఉంది. ఈ 4 రోజుల శక్తిని గుర్తించి నిశ్శబ్దంగా విశ్వాసంతో ముందుకు నడవండి. దైవ ఆశీర్వాదం మీకు స్పష్టమైన మార్గాన్ని చూపిస్తుంది. మరి ఇంతగా మీ చిత్తశుద్ధి, మీ ప్రతి అడుగును గమనిస్తున్న ఆ దైవశక్తి ఎవరు? ఆ దైవాన్ని ఎలా ఆరాధించాలి? ఎటువంటి పూజలు చేయాలి? ఏ పరిహారాలు పాటించాలి? ఇవన్నీ ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుంటారు. ఇప్పుడు ఒకసారి మీ ఇష్టదైవాన్ని మనసులో తలచుకోండి. మనసును నిర్మలంగా ఉంచి ఈ వివరణను భక్తి, విశ్వాసంతో వినండి. అసలు చూస్తే కుంభరాశివారు పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలు, విశ్లేషణా శక్తి కలిగినవారు. ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచించి మంచి చెడులను అంచనా వేసే నేర్పరితనం వీరి ప్రత్యేకత. ఎదుటి రంగం ఏదైనా కావచ్చు, ధైర్యంగా పోరాడి ఉన్నత స్థానం చేరుకోవడం వీరి సహజగుణం. జీవితంలో ఎన్ని కొండంత కష్టాలు ఎదురైనా వెనకడుగు వేయరు. ఎలా పరిష్కరించాలి, ఏ దారి తీసుకోవాలి అనే దానిపైనే దృష్టి పెడతారు. అందుకే వీరి ధైర్యం, పట్టుదలే వారిని ఎప్పటికీ నిలబెడుతుంది. చిన్నప్పటి నుంచే కష్టాలు, ఎత్తుపల్లాలు చూసి పెరిగినందువల్ల ఈరోజు వీరు జీవితాన్ని లోతుగా అర్థం చేసుకునే సామర్థ్యం పొందారు. జీవితం వీరికి ఎప్పుడూ తీయని పూలపాన్పులు కాదు, ముల్లబాటలే ఎక్కువ. అవమానాలు, నిందలు, బాధలు ఇవన్నీ భారంలా కాకుండా అనుభవాలుగా మలచుకున్నారు. వీరికి ఒకే తపన, డబ్బు సంపాదించాలి, ఉన్నత స్థితికి చేరాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే లక్ష్యం, కుటుంబం సుఖంగా ఉండాలి, ఎలాంటి లోటు రాకూడదు. ఈ ధ్యేయంతో అహర్నిశలు శ్రమిస్తారు. బాధ్యతల భారం చిన్న వయసులోనే భుజానికొచ్చినా బాధ్యతలు నా వంతు అని ఎప్పుడూ వెనక్కి తగ్గరు. వీరంతా తమ సంతోషాలను త్యాగం చేసి కుటుంబం కోసం బతుకుతారు. అయినా గుండెల్లో మాత్రం ఒక ఆశ, నా జీవితంలో మంచి దశ వస్తుంది అన్న విశ్వాసం ఎప్పుడూ ఉంటుంది. ఇంతకాలం మీరు ఎంత ప్రయత్నించినా వ్యాపారంలో లాభం రాలేదు, ఉద్యోగంలో ప్రమోషన్ ఆగిపోయింది, ఏ పని చేసినా ఒక అడ్డు, ఒక సమస్య ఎదురైంది. దీనివల్ల మీరు ఎన్నిసార్లు నిరుత్సాహపడ్డారు. నా జీవితం ఎప్పుడూ సజావుగా సాగదా అని బాధపడ్డారు. కానీ ఆలోచించండి, ఇన్ని అడ్డంకులు వచ్చినా మీరు ఇప్పటికీ నిలబడగలిగారు. దానికి కారణమేమిటి? మీ సహనం, మీ ఓర్పు, మీపై ఉన్న దైవశక్తి కాపాడటం. మీరు ఎంత పెద్ద పరీక్షలు ఎదుర్కొంటే అంత పెద్ద ఆశీర్వాదం దారిలో ఉందని గుర్తుంచుకోండి. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా, పరీక్షలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చడానికి. ఈ యొక్క జీవితం అనేది ఎలా ఉంటుంది, జీవితంలో ఈ ఫలానా కష్టాలు మన జీవితంలో వస్తే వాటిని శాపంగా కాకుండా శిక్షణగా భావించాలి. ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో, ఎవరిని జాగ్రత్తగా చూసుకోవాలో ఇవన్నీ కూడా భగవంతుడు ముందుగానే చిన్న సంకేతాల రూపంలో మనకు తెలియజేస్తుంటాడు. నిజానికి ఇవన్నీ మనకు పరీక్షలు మాత్రమే కాదు, భవిష్యత్తుకు అవసరమైన పాఠాలు కూడా. ఇప్పటివరకు కొన్ని పనులు ఆగిపోయి నిరాశ కలిగించి ఉంటాయి. కాని ఈ 4 రోజుల్లో ఆగిన పనులు మళ్లీ మొదలై ముందుకు సాగే సూచనలు కనబడతాయి. ఆ సమయంలో కలిగే ఆనందం, నమ్మకం మీ మనసుకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. జీవితంలో మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు ఎప్పుడూ మీ మార్గాన్ని సులభంగా చేయలేదు. కాని అవే అనుభవాలు మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దాయి. ఇప్పుడు ఆ బలం మీకు కొత్త అవకాశాలు, శుభవార్తలు తీసుకురాబోతుంది. కొన్ని సందర్భాల్లో మీరు తీవ్ర నిరాశలో మునిగిపోయి ఒంటరిగా కన్నీరు పెట్టుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ ఆ అవమానాలే మీ విజయానికి పునాదులుగా మారాయి. ఇక ముందున్న రోజులు ఆ విజయ పథాన్ని మీకు చూపించబోతున్నాయి. ఏ సమస్య ఎదురైనా దానిపై ఆగిపోకుండా తర్వాతి అడుగు ఎలా వేయాలో ఆలోచించి ముందుకు వెళ్లే మీ ప్రతి ప్రయత్నం మంచి ఫలితాలను ఇస్తుంది. భగవంతుడి అనుగ్రహం మీ మీద ప్రసరించబోతుంది. మీ ఆలోచనా శక్తి, సమస్యలను అంచనా వేసి పరిష్కరించే మీ తీరు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దైవ అనుగ్రహం మీ రాశివారికి స్పష్టంగా కనబడుతోంది. అయితే మీ కోపం కొంచెం ఎక్కువే. ఎవరూ మీ మనసును దెబ్బతీసినా వెంటనే ఆవేశానికి లోనవుతారు. కోపంలో మీరు ఏమి చెబుతున్నారో ఒప్పుడో మీకే తెలియకుండా రావచ్చు. తర్వాత కోపం తరిగినప్పుడు తీవ్రంగా పశ్చాత్తాపపడతారు. నేనే వాళ్లను బాధపెట్టినారా అనిగా బాధపడతారు. కోపం ఎంత తీవ్రంగా ఉంటే ప్రేమ కూడా అంతే గాఢంగా ఉంటుంది. అందరితో ఆప్యాయంగా, దయగా వ్యవహరిస్తారు.
మీరు ఎవరినీ ఉద్దేశపూర్వకంగా వంచించరు. అయినా కొందరు మీ మంచితనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం కోసం ఎవరూ ముందుకు రాని అనుభవం మీకు వచ్చేసింది. మీ నమ్మకమున్నవాళ్లు కొన్నిసార్లు మీను అర్థం చేసుకోకుండా మీ నుంచి దూరమవుతారు. ఈ ఇబ్బందిగల ఘట్టాలు మీని ఆగిపోనివ్వకుండా మరింత బలవంతం చేశాయి. చిన్న వయసు నుంచే మీపై భారమైన బాధ్యతలు పడినవారు మీరు. సమస్యలు మీరిని ఎల్లప్పుడూ ఎదుర్కొన్నాయి. అవి మీ జీవితంలో నీడలా వెంటాడాయి. అయినప్పటికీ ఒక స్థిరమైన శక్తి మీతో కలసి నిలిచింది. అది భగవంతుడి సహాయమే. ఆయన మీ రక్షకుడి వలె మీకు అవకాశాలు, ఆశీర్వాదాల ద్వారా మద్దతుగా నిలిచాడు. ఈ 4 రోజుల్లో దైవ అనుగ్రహం మీపై బలంగా కురవబోతోంది. గతంలో ఎదురైన కష్టాలు క్రమంగా తొలగిపోతాయి. జీవితం కొత్త శాంతి, సంతోషం, ఐశ్వర్యంతో నిండుతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడి ఉద్యోగంలో కూడా కొన్ని మంచి మార్పులు జరుగుతాయి. ఆరోగ్య సమస్యల్లో కొంత ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా సూర్య భగవానుని అనుగ్రహం ఈ కాలంలో మీపై ప్రత్యేకంగా ఉంటుంది. మీ ఇష్టదేవతలు, కులదేవతలు, పంచభూతాలు మీకు అండగా నిలుస్తాయి. ఈ రోజులు మీ జీవితంలో శుభప్రారంభానికి సంకేతాలుగా మారతాయి. మన జీవితంలో కొన్ని రోజులు ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉంటాయి. అందులో ఒకటి ఆదివారం. ఈరోజు సూర్య భగవానుడి ఆశీస్సులను పొందడానికి, ఆయన కిరణాల దివ్యశక్తిని మన జీవితంలో ఆహ్వానించడానికి అద్భుతమైన రోజు. ఆదివారం రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తే మన జీవితం పూర్తిగా కొత్త దిశగా మారుతుంది. మన కష్టాలను తొలగించి విజయానికి, ఆరోగ్యానికి, సౌఖ్యానికి దారితీస్తుంది. మొదటగా ఉదయం సూర్యోదయం సమయంలో స్నానం చేసి పవిత్ర మనసుతో సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అది మన కర్మలోని దోషాలను తొలగించి శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. తరువాత ఎంతో భక్తితో ఆదిత్య స్తోత్రం పఠించాలి. ఈ స్తోత్రం పఠనంలో ఉన్న శక్తి మన మనసులోని చీకట్లను తొలగించి ఆశల వెలుగును నింపుతుంది. అంతేకాక ఈ పవిత్ర మంత్రాలను భక్తి శ్రద్ధలతో జపించండి. ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః మంత్రాలను ఎన్నిసార్లు జపించినా అంత శక్తి మీలో నిలుస్తుంది. ఎంత బిజీగా ఉన్నా ఆదివారం కొంత సమయం ఈ ఆధ్యాత్మిక సాధనకు కేటాయించండి. ఫలితం మీ మనసు ప్రశాంతమవుతుంది. మీ జీవితం వెలుగులతో నిండిపోతుంది. సూర్య భగవానుడి కరుణాకరణాలు మీ జీవితాన్ని శోభాయమానం చేస్తాయి. కాబట్టి ప్రతి ఆదివారం ఈ నియమాలను పాటించి మీ జీవితం కొత్త వెలుగుతో, కొత్త ఆశలతో నిండిపోవడం అనుభవించండి. చక్కగా స్నానం చేసి శరీరాన్ని, మనసును శుద్ధి చేసి తీసుకోండి. మగవారైతే సంప్రదాయంగా పంచకట్టుపై శూన్యంగా ఉండటం మంచిది.
స్వామికి అర్చించేటప్పుడు ఎర్రపూలు, అక్షత, నీరు తీసుకొచ్చి హృదయభావంతో అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇవి ఆచారంగా చేయండి. అర్ఘ్యం అనంతరం మీకు తెలిసిన సూర్య లేదా స్వామి మంత్రాలు, స్తోత్రాలు కొద్దిసార్లు పఠించండి. ఆ రోజును పవిత్రంగా ఉంచడానికి ఎక్కువ మాట్లాడకుండా గొడవలను రక్షించుకుని శాంతిగా విధులు చేయండి. ఆ దినాన్ని మాంసాహారంతో, శారీరక సంభోగంతో దుష్టత చేయకుండా వ్రతం హీరోండండి. భక్తిపూర్వక కథలు వింటూ, భక్తి పాటలు పాటిస్తూ ఆధ్యాత్మిక దిశగా మనసు కేంద్రీకరించండి. ఒక నెల లేదా కనీసం కొన్ని రోజుల పాటు ఈ నియమాన్ని పాటిస్తే ఫలితాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఒక్కసారిగా చేస్తే వెంటనే ఫలితం రాదు. మీ శ్రమకు, ఆచారానికి కొంత సమయం ఇవ్వాల్సిందే. ఈ నియమాలను నిరంతరం పాటిస్తే జీవితంలో ఉండే మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. ఆదాయం, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా మారే సూచనలు కనిపిస్తాయి. అప్పుల బరువు తక్కువగా అనిపించవచ్చు. అనుకోని మార్గాల్లోనూ ధనం వచ్చే అవకాశం ఏర్పడుతుంది. ఈ 4 రోజుల్లో మీకు ఉన్నతమైన జీవితం కనిపిస్తుంది. భగవంతుని అనుగ్రహం మీపై కురుస్తుంది. మీరు ప్రతి పనిలో పటిష్టంగా కట్టుబడి ఉంటారు. ఒక లక్ష్యాన్ని నిర్ణయించి దానిలో పూర్తిగా మునిగితేల్తారు. ఆ పని మధ్యలో నిలవకుండా సహనంతో పూర్తి చేస్తారు. అనుకోని అదృష్టం మీ దారిని వెతుకుతుంది. మీరు చేసిన ప్రతి ప్రయత్నం విజయానికి దారితీస్తుంది. మీకు జీవితం సమాజంలో ప్రతిష్టతో, గౌరవంతో ఉండాలని ఉంది. నీరసంగా చూపించకుండా బహుమానంగా జీవించాలని మీ ఆకాంక్షే సత్యమే. ఆదివారం రోజున మీరు ప్రత్యేకంగా నియమాలు పాటిస్తే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తగ్గి సంపూర్ణ శ్రేయస్సు పొందే సూచనలు వస్తాయి. అంతేకాకుండా శని దోషాలు, పితృదోషాల కోసం చిన్న పరిహారాలు చేయడం వల్ల మార్పులు జరిగే అవకాశం ఉంది. శని దర్శనానికి శని స్తోత్రాలు పఠించడం, ఓం శనేశ్వరాయ నమః వంటి మంత్రాలను జపించడం, నల్ల వస్త్రాలు లేదా నల్ల పదార్థాలను అవసరమైన వారికి దానం చేయడం, ఇవే మీకు ఉపశమనం తెప్పిస్తాయి. ఈ చిన్న ఆచారాలే పెద్ద ఫలితాల కొరకు మార్గం ఇస్తాయి. కాబట్టి దీనిని తక్కువగా కనిపించని శ్రద్ధతో చేయండి. చిన్న పరిహారాలు చేసినప్పుడు జీవితంలో వచ్చే సానుకూల పరిణామాలు ఊహించినదంటే ఎక్కువగా కనిపిస్తాయి. మీ ఇంట్లో త్వరలోనే శుభసూచనలు వినిపించబోతున్నాయి. పసిపిల్లల చిలిపి కలకలలు, పెళ్లి బాజాలు మోగే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. సోమవారం సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద ఆవునేయి దీపం వెలిగించి 11 ప్రదక్షిణలు చేస్తే జాతకంలోని దోషాలు తొలగి వివాహం, సంతానం వంటి శుభఫలాలు కలుగుతాయి. అదే సమయంలో మూగజీవులకు, ఆవులకు, కుక్కలకు, పక్షులకు ఆహారం, నీరు అందించడం ద్వారా అపరమైన పుణ్యం లభిస్తుంది. దీనివలన ప్రతికూల శక్తులు తొలగి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది.
ప్రతిరోజు శుభవార్తలు వినే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ధనలాభం, ఆర్థిక స్థిరత్వం రాబోయే రోజుల్లో తప్పకుండా మీ జీవితంలో కనబడతాయి. మరి ఇన్ని మంచి అవకాశాలు రాబోతున్నాయి కాబట్టి వాటిని వదులుకోకుండా తప్పక ఉపయోగించుకోండి. ముఖ్యంగా మీ సంపాదన, రాబోయే లాభాల విషయాలు ఎవరికీ పంచుకోవద్దు. మేము ఇలా చేస్తున్నాం, అలా చేయబోతున్నాం అని చెప్పడం వల్ల అసూయ, కుళ్ళు పెరిగే అవకాశముంది. ఇలాంటి నరదృష్టి తగిలితే సవ్యంగా జరగాల్సిన పనులు ఆగిపోవచ్చు, ఆరోగ్య సమస్యలు కూడా రావచ్చు. అందుకే మీరు ఏమి తింటున్నా, ఏమి కొంటున్నా, ఎక్కడికి వెళ్తున్నా ఆ విషయాలను గోప్యతగా ఉంచండి. ఈ 4 రోజుల్లో జాగ్రత్తగా ఉండి కొంతమంది వ్యక్తులతో దూరం పాటించడం మంచిది. ఈ 4 రోజులు మీకు దివ్యమైన కవచంలా నిలుస్తాయి. మీ విజయాన్ని గోప్యంగా ఉంచండి. శబ్దం చేయకుండా నిశ్శబ్దంగా ఆనందించండి. ఎందుకంటే ఈ విజయమే మీకు శ్రీరామ రక్షలాంటిది. ముఖ్యంగా HA అనే అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారితో జాగ్రత్తగా ఉండండి. అవసరం లేని విషయాలను వారితో పంచుకోకుండా ఉండటం మంచిది. కొత్త బంధాలు మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుతాయి. ఆ పరిచయాలు మీ జీవితంలో ఒక కొత్త కోణాన్ని తెస్తాయి. వారితో కలిసి చేసే ప్రయాణాలు, సంభాషణలు, అనుభవాలు ఇవన్నీ మీ హృదయంలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఇంట్లో ముందున్న గొడవలు, విభేదాలు సద్దుమణుగుతాయి. తల్లిగారి ఆరోగ్యం నిలకడగా మారుతుంది. ప్రశాంతత, సుఖశాంతి ఇంటిని నింపుతుంది. ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి. ఇష్టదేవ నామస్మరణతో పాటు కులదేవత ఆరాధన తప్పక చేయండి. దైవ దర్శనాలు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజుల్లో మీకు ఇష్టమైన భోజనం తినే అవకాశం కూడా వస్తుంది. ఇది మీ హృదయాన్ని ఆనందంతో నింపుతుంది. మొత్తం మీద ఈ 4 రోజులు మీ జీవితానికి సానుకూల శక్తి, కొత్త బంధాలు, కుటుంబ సుఖశాంతి మరియు ఆధ్యాత్మిక ఉత్సాహం అందిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.